హలో ఫ్రెండ్స్, మనం రోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. అందులో కొన్ని పనులు కరెక్ట్గా చేస్తాం అండ్ మరికొన్ని మనకు తెలియకుండానే తప్పుగా చేసేస్తాం. ఏంటి ఆ పనులు అండ్ దానివల్ల మన హెల్త్ ఎంత రిస్క్లో పడుతుంది అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, చాలామంది అంటూ ఉంటారు తుమ్మేటప్పుడు కానీ దగ్గేటప్పుడు కానీ చెయ్యి అడ్డు పెట్టుకుని దగ్గాలి లేదా తుమ్మాలి అని. కానీ అలా చేయడం కూడా చాలా వరకు రిస్కే. ఎందుకంటే మనం తుమ్మేటప్పుడు కానీ దగ్గేటప్పుడు కానీ మనకి తెలియకుండానే మన బాడీలో నుంచి కొంత బ్యాక్టీరియా అనేది బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చే టైంలో మనం చెయ్యి అడ్డు పెట్టుకోవడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేది మన హ్యాండ్స్ మీద ఉండి అది మళ్ళీ మనం తినే ఫుడ్ ద్వారా బాడీలోకి వెళ్ళిపోతుంది. సో అందుకే ఇప్పటి నుంచి తుమ్మేటప్పుడు కానివ్వండి లేదా దగ్గేటప్పుడు కానివ్వండి ఒక క్లీన్ కర్చీఫ్ని లేదా టిష్యూ పేపర్ని అడ్డు పెట్టుకోండి. నెంబర్ టూ, తిన్న వెంటనే వాటర్ తాగడం. చాలామంది తినేటప్పుడు కానివ్వండి లేదా తిన్న వెంటనే కానివ్వండి వాటర్ని ఎక్కువగా తీసుకుంటారు. అలా చేయడం కూడా చాలా రిస్కే. ఎందుకంటే మనం అన్నం తిన్న వెంటనే మన డైజెస్టివ్ సిస్టంలో హైడ్రోక్లోరైడ్ యాసిడ్ ఫామ్ అవుతుంది. అది మన ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి సహాయపడుతుంది. బట్ ఒకవేళ మీరు తిన్న వెంటనే వాటర్ తాగేస్తే ఆ వాటర్ యాసిడ్లో కలిసిపోతుంది. దాంతో ఆ యాసిడ్లోని ఇంటెన్సిటీ తగ్గిపోయి ఫుడ్ అనేది సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. దాంతో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే తిన్న వెంటనే వాటర్ తాగకుండా ఫుడ్ తిన్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తాగొచ్చు. లేదు ఫుడ్ తిన్నాక వాటర్ కంపల్సరీగా తాగాల్సిందే అని అనుకుంటే మాత్రం లైట్గా తాగండి. నెంబర్ త్రీ, మనం డైలీ బ్రష్ చేసుకునేటప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పేస్ట్ వేసుకుని బ్రష్ చేస్తే మన పళ్ళు నీట్గా క్లీన్ అవుతాయి అండ్ వైట్గా ఉంటాయి అని. కానీ అది చాలా డేంజరస్. అలా చేయడం వల్ల మీ పళ్ళు ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే టూత్పేస్ట్ తయారు చేసేటప్పుడు sodium chloride and propylene glycol వంటి కెమికల్స్ని యూజ్ చేస్తారు. దీని కారణంగానే మనం బ్రష్ చేసేటప్పుడు నురుగు ఏర్పడుతుంది. ఇలా ఎక్కువ పేస్ట్ వేసుకుని బ్రష్ చేయడం వల్ల మీ టీత్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరి బ్రష్ చేయడానికి పేస్ట్ ఎంత యూజ్ చేయాలి అంటే వేరుశనగ గింజంత, అంత పేస్టే కరెక్ట్గా సరిపోతుంది. నెంబర్ ఫోర్, కొంతమంది డైలీ షాంపూతో హెయిర్ వాష్ చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వడం అండ్ ఏజ్ కంటే ముందే హెయిర్ వైట్ అయిపోవడం లాంటివి జరుగుతాయి. ఎందుకంటే మన స్కాల్ప్ సీబమ్ ఆయిల్ అనే ఒక న్యాచురల్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మీరు డైలీ షాంపూ చేయడం వల్ల ఆ న్యాచురల్ ఆయిల్ జనరేట్ అవ్వడం ఆగిపోతుంది. దాంతో మీ హెయిర్ డ్రై అండ్ ఫ్రిజీగా అయిపోతుంది. హెయిర్ ఫాల్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా రోజు షాంపూని యూజ్ చేయడం వల్ల షాంపూలోని హార్ష్ కెమికల్స్ వల్ల మీ హెయిర్ కలర్ అనేది స్లో స్లోగా తగ్గిపోయి అది వైట్ హెయిర్గా మారిపోతుంది.
నెంబర్ ఫైవ్, తిన్న వెంటనే పడుకోవడం. చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఇది, తిన్న వెంటనే పడుకోవడం. ఇలా చేయడం వల్ల మీరు తినే ఫుడ్ కడుపులో వెళ్లకుండా ఫుడ్ పైప్లోనే ఉండిపోతుంది. దాంతో ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. దాంతో బాడీలో ఫ్యాట్ పేరుకుంటుంది. అంతేకాకుండా చెస్ట్ బర్న్, గుండెల్లో మంట, కడుపులో నొప్పి లాంటివి వస్తాయి. దాని కారణంగా మీరు సరిగ్గా నిద్రపోలేరు. అందుకే ఎప్పుడూ మీరు పడుకునే టూ త్రీ అవర్స్ ముందుగానే మీరు ఫుడ్ని తినేయడం చాలా మంచిది. ఈ అన్ని హ్యాబిట్స్లో మీరే హ్యాబిట్స్నైనా చేస్తూ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.